హలో ఆల్ ఆస్పిరెంట్స్, ఈరోజు మనం విజయనగర సామ్రాజ్యానికి సంబంధించిన ఈజీ అండ్ simple trick అయితే చూద్దామన్నమాట. ఇందులో మనకి మొత్తం నాలుగు వంశాలు అయితే పరిపాలించాయి. ఈ నాలుగు వంశాలకు సంబంధించిన వాటిని కూడా మనం ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాము. ఇది మనకి ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్కి కూడా వెరీ వెరీ యూజ్ఫుల్ అనమాట. ఓకేనా? ఈ వీడియో మీరు చివరి వరకు వాచ్ చేయండి. ముందుగా మనం సంగమ వంశం అన్నమాట. మొదటిగా ఏంటండి సంగమ వంశము. దీనికి సంబంధించిన trick అయితే చూద్దాము. విజయనగరం వెళ్తూ సగంలో అంటే ఒక ఫ్రెండ్స్ కొంతమంది ఫ్రెండ్స్ అన్నమాట విజయనగరం అయితే వెళ్తున్నారు. ఈ విజయనగరం వెళ్తూ సగంలో హరి అంటే హరి అనే ఫ్రెండ్ ఏం చేశాడంటే దేవాను అండ్ అలానే విరూపాక్షను వదిలి వెళ్ళిపోయారనమాట. ఏం చేశారండి, విజయనగరం ముగ్గురు ఫ్రెండ్స్ అయితే వెళ్తున్నారు, కానీ సగంలో హరి ఏం చేశాడంటే దేవాను అండ్ అలానే విరూపాక్షను వదిలి వెళ్ళిపోయారనమాట. ఇది మనకి సంబంధించిన సంగం వంశానికి సంబంధించిన trick అనమాట. ఈ trick మీకు గుర్తుందనుకోండి, క్రోనలాజికల్ ఆర్డర్లో మీకు గుర్తుంటుంది. అంటే మనకి ఇందులో ఎవరు గొప్పవాళ్ళు, స్థాపించిన వ్యక్తి, చివరి వ్యక్తి, ఇది మనకి మెయిన్గా గుర్తుంటే సరిపోతుంది అనమాట. వాటిని మనం ఈ వీడియోలో చూద్దాము. మొదటిగా మనకి ఇక్కడ చూసారా విజయనగరం అని ఉంది కదా. విజయనగరము అంటే విజయనగరము అంటే విజయ విజయనగర సామ్రాజ్యము. ఓకేనా? విజయనగరం అంటే ఏంటండి, విజయనగర సామ్రాజ్యం అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. తర్వాత సగంలో వెళ్ళిపోయాడు అని చెప్పేసి అన్నాం కదా. సగంలో అంటే సగం, సగం అంటే సంగం, సంగమ వంశము. మొదటి వంశం ఏంటండి, సంగమ వంశము. ఇలా మీరు కన్వర్ట్ చేసుకోండి. తర్వాత సారీ అండి, హరి అని చెప్పేసి అన్నాం కదా. హరి అంటే ఈ సంగమ వంశ స్థాపకుడు ఎవరు అండి, హరిహర వన్ అన్నమాట. ఎవరండి, హరిహర వన్. ఈ సంగమ వంశ స్థాపకుడు ఎవరు అంటే హరిహర వన్. అండ్ అలానే తర్వాత దేవాను విరూపాక్షను అన్నాం కదా. దేవా అంటే దేవరాయ టూ అనమాట. ఎవరండి, దేవరాయ టూ. సంగమ వంశంలో గొప్పవాడు ఎవరు అంటే దేవరాయ టూ. ఓకేనా, దేవరాయ టూ. ఇలా మీరు గుర్తుపెట్టుకోండి. మనకి ఇలా గుర్తుపెట్టుకున్నారనుకోండి, ఈ ఒక్క లైన్లో మనకి ఈ సంగమ వంశానికి సంబంధించిన ఇంపార్టెంట్ వ్యక్తులు అన్నీ కూడా వస్తాయన్నమాట. తర్వాత విరూపాక్ష టూ అనమాట. విరూపాక్ష అంటే విరూపాక్ష టూ, ఇతను సంగమ వంశంలోని చివరి వాడు. సంగమ వంశ చివరి వాడు ఎవరండి, విరూపాక్ష టూ అనమాట. వన్ కాదు, గుర్తుపెట్టుకోండి, విరూపాక్ష టూ. ఓకేనా? ఇప్పుడు మనకి సంగమ వంశానికి సంబంధించిన trick అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ తర్వాత వంశం అయితే చూద్దాము. దీని యొక్క కాలం కూడా చూడండి, పదమూడు వందల ముప్పై ఆరు నుంచి పద్నాలుగు వందల ఎనభై ఐదు వరకు ఈ సంగమ వంశం అనేది పరిపాలించారనమాట. సంగమ వంశం తర్వాత సాలువ వంశం. మనకి ఇలా కూడా అడిగే ఛాన్సెస్ ఉంటుందండి. మొదటి వంశం సంగమ వంశం, సాలువ వంశం, తులువ వంశం, అండ్ అలానే అరవీటి వంశం అనమాట. ఇలా మనకు ఈ ఫోర్ కూడా క్రొనలాజికల్ ఆర్డర్లో అడిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ మనం సాలువ వంశం గురించి అయితే చూద్దాము. సాలువ వంశం గురించి trick అయితే సాలువని నరసింహ ఇమ్మని అడిగాడు. అంటే ఇప్పుడు నా దగ్గర సాలువ ఉందనుకోండి, సాలువ అంటే మనకి బహుమతులు ఇలా సాలువ కప్పుతాం కదా అదనమాట. సాలువని నరసింహ ఇమ్మని అడిగాడు అనమాట, తనకి ఇమ్మని చెప్పేసి అడిగాడు. ఇది ఇది ఒక్కడు గుర్తున్నదనుకోండి మనకి ఈ సాలువ వంశానికి సంబంధించిన ఇంపార్టెంట్ పర్సన్స్ అయితే మనకి గుర్తుంటారు. సాలువ అంటే సాలువ వంశం, ఓకేనా. ఇది రెండవ వంశం అన్నమాట. తర్వాత నరసింహ అని చెప్పేసి మనం రెండు సార్లు కన్సిడర్ చేయాలి, ఎందుకంటే నరసింహ అనే వ్యక్తి ఇతను సాలువ నరసింహరాయలు అని చెప్పేసి పేరు అనమాట. ఈ సాలువ నరసింహరాయుడు అనేది సాలువ వంశ స్థాపకుడు ఈయనే. అండ్ అలానే సాలువ వంశానికి సంబంధించిన గొప్ప వ్యక్తి కూడా ఇవ సాలువ నరసింహరాయలే అనమాట. రెండు కూడా ఒకే వ్యక్తి, ఎవరండి? సాలువ నరసింహరాయలు, ఓకేనా. తర్వాత ఇమ్మని, ఇమ్మని అడిగాడు. ఇమ్మని అంటే ఇమ్మిడి నరసింహరాయలు టూ. ఇమ్మని అడిగాడు అంటే ఇమ్మడి ఇమ్మడి నరసింహరాయలు టూ. ఇతను సాలువ వంశంలో చివరివాడు అనమాట, ఓకేనా. మీరు మొదటి సంగమ వంశానికి కూడా విరూపాక్ష టూ చివరిలో, ఇక్కడ కూడా ఇమ్మడి నరసింహరాయలు టూ గుర్తుపెట్టుకోండి. సాలువ వంశ చివరివాడు అనమాట. ఈ trick కూడా మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి, ఓకేనా. నెక్స్ట్ తులువ వంశానికి సంబంధించిన trick అయితే చూద్దామండి. దీని సాలువ వంశానికి సంబంధించిన కాలం ఏంటి అంటే పద్నాలుగు వందల ఎనభై ఐదు నుంచి పదిహేను వందల ఐదు వరకు అనమాట. తర్వాత తులువ వంశము, తులువ వంశానికి సంబంధించింది ఏంటంటే తులువ పని చేస్తూ, అంటే తులువ వంశం అని కాబట్టి అంటే మనకి వంశం స్టార్టింగ్ దాంతో గుర్తుంటే మనకి ఈజీగా గుర్తుంటుందని చెప్పేసి ఇలా అయితే మీకు trick అయితే పెట్టానండి. తులువ పని చేస్తూ నరసింహానికి కృష్ణ అండ్ శివ అయితే దొరికిపోయారనమాట. అంటే ఒక తులువ పని అంటే అంటే ఏమంటే తులువ పని అంటే కొంచెం అల్లరి ఎక్కువ చేస్తాం కదా, దాన్ని తులువ పని అని చెప్పేసి అంటాం అనమాట. తులువ పని చేస్తూ నరసింహానికి కృష్ణ అండ్ అలానే శివ వీళ్ళిద్దరు కూడా దొరికిపోయారంట, ఓకేనా. ఇదైతే మనకి తులువ వంశానికి సంబంధించిన trick అనమాట. మీరు ఒకటికి రెండు సార్లు వీడియో అయితే చూడండి, లేదంటే నోట్ చేసుకోండి. కావాలంటే నేను పీడిఎఫ్ కూడా మీకు కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. మీరు చదువుకున్నారనుకోండి చక్కగా మనకి ఏంటంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆప్షన్ చూసిన తర్వాత మనకి గుర్తొచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట, ఓకే. తులువ అంటే తులువ వంశము, ఇది ఇది ఏంటంటే మూడవ వంశం అన్నమాట. తర్వాత నరసింహానికి దొరికారని చెప్పేసి అన్నాం కదా. నరసింహ అంటే వీర నరసింహరాయులు. ఇతను ఎవరండి? తులువ వంశ స్థాపకుడు అనమాట. తులువ వంశ స్థాపకుడు ఎవరండి? వీర నరసింహరాయులు, ఓకేనా. తర్వాత మనం ఏమన్నాము? కృష్ణ కృష్ణ అని చెప్పేసి అన్నాం కదా, కృష్ణ శివ. కృష్ణ అంటే ఏంటంటే శ్రీకృష్ణ దేవరాయలు. ఈ తులువ వంశం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే శ్రీకృష్ణ దేవరాయలు ఈ తులువ వంశానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి. తులువ వంశ సంబంధించిన గొప్పవాడు ఎవరు అంటే శ్రీకృష్ణ దేవరాయలు. అండ్ అలానే తులువ వంశంలో చివరివాడు ఎవరండి? మనం కృష్ణ శివ దొరికిపోయారని చెప్పాం కదా. శివ అంటే సదాశివరాయలు. ఎవరండి తులువ వంశ చివరివాడు ఎవరు? సదాశివరాయలు. ఇతని కాలం ఏంటండి? పదిహేను వందల ఐదు నుంచి పదిహేను వందల డెబ్బై ఆరు వరకు. ఓకేనా? ఇది మనకి తులువ వంశానికి సంబంధించిన simple and easy trick అనమాట. అండ్ నెక్స్ట్ అరవీటి వంశం, చివరి వంశం అనమాట. నాలుగవ వంశం ఏంటండి? అరవీటి వంశం. ఈ అరవీటి వంశానికి సంబంధించిన trick అయితే చూద్దాము. అరకు నుండి అంటే కొంచెం ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ఒక రంగా అనే ఒక వ్యక్తి అయితే వెళ్తున్నాడు అనమాట. దాని గురించి అయితే చూద్దాము. అరకు నుండి తిరుమల వెంకటేశ్వరుని దగ్గరకు రంగా అయితే వెళ్ళాడు. ఓకేనా? అరకు అనేసరికి మీరు అరవీటి వంశం అని చెప్పేసి గుర్తు రావాలి. అరకు నుండి తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గరికి రంగా అయితే వెళ్ళాడనమాట దర్శనం చేసుకోవడానికి. అరకు అంటే అరవీటి వంశము, ఇది నాలుగవ వంశము. ఓకేనా? చివరి వంశం ఏదండి? అరవీటి వంశము. మనకి క్రోనలాజికల్ ఆర్డర్లో అడిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఓకేనా? ఫస్ట్ సంగమ వంశం, సాలువ వంశం, తులువ వంశం, అరవీటి వంశం. ఓకేనా? ఇలా కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అరవీటి వంశం అంటే నాలుగవ వంశము. తర్వాత మనం తిరుమల వెంకటేశ్వరునికి అంటే తిరుమల అన్నాం కదా, తిరుమల అంటే తిరుమల రాయులు. ఈయన ఏంటండి? అరవీటి వంశ స్థాపకుడు. అరవీటి వంశ స్థాపకుడు ఎవరండి? తిరుమల రాయలు. అండ్ అలానే వెంకటేశ్వర అంటే వెంకటేశ్వర అంటే వెంకటపతి రాయ టూ, వెంకటపతి రాయ టూ అనమాట. ఇతను అరవీటి వంశ గొప్పవాడు అనమాట. అరవీటి వంశ గొప్పవాడు ఎవరండి? వెంకటపతి రాయ టూ అనమాట. ఓకేనా? మ్యాక్సిమం మనకి ఈ వన్ టూ కూడా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కూడా కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మనకి ఆప్షన్స్లో వన్ ఇస్తాడు, టూ ఇస్తాడు. కాబట్టి ఇలా కూడా మీరు వన్ టూ అనేది క్లారిటీగా చూసుకొని ఎగ్జామ్కి వెళ్ళండి. అండ్ అలానే రంగా అన్నాం కదా, శ్రీరంగ శ్రీరంగరాయ శ్రీరంగరాయ త్రీ అనమాట. ఈయన శ్రీరంగరాయ త్రీ. ఇతను ఎవరండి? అరవీటి వంశ చివరివాడు. ఓకేనా? అరవీటి వంశ చివరివాడు ఎవరండి? శ్రీరంగరాయ త్రీ అనమాట. ఇలా మీకు అరవీటి వంశానికి సంబంధించిన trick కూడా మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. దీనికి సంబంధించిన కాలం ఏంటి అంటే పదిహేను వందల డెబ్బై ఆరు నుంచి పదహారు వందల ఎనభై అనమాట. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే, యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ అయితే చేయండి. అండ్ అలానే మన ఛానల్ని సపోర్ట్ చేశారనుకోండి, మరిన్ని ట్రిక్స్తో మీ ముందుకైతే వస్తాను. Thank you so much watching my video. Bye bye.